అన్న, అమ్మవారిని రూపంతో సహా తీసుకొచ్చారు, అంటే ఈ రూపం ఎలా?
అంటే ముసలి వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ కోసం అని అందరూ లైన్లు గంటల తరబడి లైన్లో నిలబడి దర్శనం చేసుకోలేరు కాబట్టి వాళ్ళ కోసం అన్నట్టుగా మా దేవాలయంలో అమ్మవారిని అలంకరణ చేసి ఆ ఊరేగింపుతో తీసుకొచ్చామండి.
అంటే మొత్తం అంతా ఊరంతా తిరుక్కుంటూ ఊరేగింపుతో ఇక్కడికి వచ్చారా?
మా ఇంటి దగ్గర నుంచి, మాది ఇక్కడ అండి మారేడుపల్లి దగ్గర, అక్కడ నుంచి సపోర్ట్లతో తీసుకొచ్చామండి.
అంటే ప్రతి సంవత్సరం ఇలానే తీసుకొస్తారా?
ప్రతి సంవత్సరం ఇక్కడ ప్రతి సంవత్సరం ఇట్లా తీసుకొస్తాం.
అంటే మీరు ఇట్లా బోనం ఎత్తుకొని వచ్చేటప్పుడు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలంటారు కదా?
అవునండి అవునండి, ఒక పాలు మాత్రం తాగుతామండి, ఒక పద్ధతితోటే తీసుకొస్తాం.
ఓకే, అంటే బోనం ఎత్తుకున్న వాళ్ళకి ఖచ్చితంగా
అమ్మకి నైవేద్యం, అమ్మకి అన్నం పెట్టిన తర్వాత మేము అన్నం తింటాం ఈ రోజు.
ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మవారికి సమర్పించాక మీరు
అవునండి, అమ్మవారికి పెట్టిన నైవేద్యం పెట్టిన మేము పిడికాడ తిన్న తర్వాతనే మళ్ళీ ఇంటికి వెళ్ళినాక భోజనం చేస్తాం. అప్పటి వరకు తినము.
అంటే బోనం ఎత్తుకున్న వాళ్ళందరికీ మంచి జరుగుతుంది అంటారు ఖచ్చితంగా.
ఖచ్చితంగా మంచి జరుగుతుంది, చూసే వాళ్ళకు కూడా మంచి జరుగుతుంది. అమ్మవారు సంతోషంగా ఆడుతూ పాడుతూ చూసే జనాలకు కూడా ఆ సాక్షాత్ ఉజ్జయిని మహంకాళి ఆడుతున్నట్టుగా సంతోషపడి చాలా మంది ఆ తృప్తి పడతారండి. బోనాల కోసం ఎదురు చూస్తారు.
అంటే చాలా మందికి తెలియదండి, అంటే బోనం అనేది ఆనవాయితీగా ఉంటేనే ఎత్తుకోవాలా, కొత్త వాళ్ళు కూడా ఎత్తుకోవచ్చా?
అమ్మవారికి అన్నం పెట్టడం అంటే సంవత్సరానికి ఒక్కసారి అమ్మవారికి భోజనం పెట్టడానికి ఆనవాయితీ అవసరం లేదండి. ప్రతి ఒక్కరూ ఏ కుల మత భేదం ఏం లేదండి, ఎవరన్నా కూడా మనస్ఫూర్తిగా అమ్మకి మనం ఏం తింటామో అదే పెట్టినా సంతోషపడుతుంది. జై ఉజ్జయిని మహంకాళి మాతాకి.
మీరు ఈ రోజు ఏ బోనం సమర్పిస్తున్నారు అమ్మవారికి?
అమ్మవారికి పాలు పోసి పరమాన్నం వండి సమర్పిస్తున్నాను.
అంటే చాలా చక్కగా అమ్మ మీరే అమ్మవారిలా ఉన్నారు.
అమ్మవారి దయా కృప.
అంటే అమ్మవారికి ఇష్టమా ఇలా చక్కగా తయారయ్యి అమ్మవారికి బోనం సమర్పించడం ఇలా?
అమ్మవారు మాకు ఇచ్చిన గొప్ప వరం ఏంటి అంటే అర్ధనారీశ్వరగా పుట్టడం.
అని మీరు దీవిస్తే కూడా చాలా మంచి జరుగుద్ది అని చెప్తారు కదా.
దీవిస్తే చాలా మంచిదని జరుగుతారు. మా చేత బొట్టు పెట్టుకున్న వాళ్ళకి శుభం జరుగుతుంది అని చెప్పి అందరు అనుకుంటారు.
అంటే మీరు కూడా ఖచ్చితంగా ఉపవాసం ఉండాల్సిందేనా ఈ రోజంతా?
ఉపవాసం ఉండి అమ్మవారికి బోనాలు బోనాలు ప్రతి ఏటా తీసుకొని వస్తుంటూ ఉంటాం.
అండ్ మీ బోనం మీద నెమలిక కూడా పెట్టారు కదా,
వెండి బోనం.
వెండి బోనం.
అవును,
ఓకే, అంటే ఎలా తయారు చేశారు ఈ బోనాన్ని?
వెండి బోనం. ఇంకా
అంటే యాపాకు కానివ్వండి, పైన నెమలికలు ఇలా.
లోపల పరమన్నము వ్యాపాకులతోటి మా పిల్లలు అలంకరించారు.
ఎలా అనిపిస్తుంది అమ్మా ఇక్కడ ఈరోజు?
ఆషాఢం ఎప్పుడు వస్తుంది అని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాము. తొలి బోనము గోల్కొండ జగదాంబిక అమ్మవారికి, సెకండ్ బోనం వచ్చి బల్కంపేట అమ్మవారికి, మూడో బోనం ఇక్కడికి వచ్చి అమ్మవారికి ప్రతి ఏటా సమర్పిస్తాం. మొక్కులు, ఒడిబియ్యాలు, బోనము, అమ్మవారికి మొక్కులు, చీరలు, కానుకలు పెట్టేసి వెళ్ళిపోతాం.
అండ్ మీకు సంబంధించిన ఏర్పాట్లు ఎట్లా అనిపించినాయి మీకు?
చాలా ఘనంగానే ఉన్నాయి. మమ్మల్ని మాకు మాకంటూ చాలా ప్రత్యేక గుర్ గుర్తింపు అనేది ఉంది.
సంతోషంగా ఉన్నారా?
ఇంతకుముందుకి ఇప్పటికి
ఇప్పుడే బాగుందంటారు.
బాగుంది, చాలా సంతోషం.
Thank you అన్న. నమస్తే. అంటే మిమ్మల్ని ఏమంటారు అంటే పోతురాజులా లేకపోతే ఎలా?
నమస్కారం అన్న. పోతురాజులు అంటారు.
అంటే ఎలా దీనికి ముందు ఏమైనా ఉపవాసం ఉంటారా, ఎలా ఉంటది?
అమ్మ నలభై ఒక్క రోజు దీక్ష ఉంటుంది.
ఎన్ని రోజులు?
నలభై ఒక్క దినం ఆ నలభై ఒక్క దినం దీక్ష చేస్తాం మేము.
నలభై ఒక్క రోజులు.
అంటే ఒక నెల ముందే అన్ని బంద్ చేసుకొని ఉంటాం. అన్ని అంటే సంసారానికి అన్నిటికీ దూరం ఉంటాం. పిల్ల జల్లలకు అందరికీ దూరం ఉంటాం. ఎంత పావు కిలో బియ్యం పెట్టుకొని తింటాం. మాది మేము వండుకొని తింటాం.
మీరే వండుకోవాలి మడిలా
ఆ, మాది మేము వండుకొని తింటాం, మాది మాది బట్టలు ఉతికేసుకుంటాం, మా అన్ని మాదే మేమే చేసుకుంటాం. ఇక ఒక్క నెల మాత్రం చాలా కష్టంగా నిష్ట నిర్మాలతో ఉంటాం అన్న అమ్మవారికి. ఏడు మంది అక్క
అంటే ఇది ఎట్లా అన్న, వంశపారంపర్యంగా వస్తుందా లేకపోతే మీరు నచ్చి ఇందులోకి వస్తారా ఎట్లా?
అంటే నేను ఒక భరతాలు అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు, చిన్న పద్నాలుగు వెళ్ళినప్పుడు పోతురాజు చేసిన నేను. అయితే నేను భరతాల బాగా ఆడుతుంటే మా మల్లేష్ శిష్యబంధం నుంచి మా గురువు ఉండే మల్లేష్ అన్న, ఆయన ఏం చేసిండంటే, అరే నిన్ను పోతురాజు చేపిస్తా అని చెప్పిండు. ఆ పోతురాజు చేపిస్తా అంటే ఏమన్నా మంచిగా చెడ్డ నాకు భయం అవుతుందా అని నేను అన్నా. ఏం కాదు బేటా నువ్వు పోతురాజు అని చెప్పిండు. పద్నాలుగు సంవత్సరాలు ఉన్నా, అంటే చిన్నగా ఉన్నా, చిన్నగా ఉన్నా.
చిన్న బాబు
అప్పుడు ఏం చేసిండు, పోతురాజు చేయించాడు. నేను ఆడడం వల్ల ఏమైందంటే ఇంత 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 ఇక వచ్చింది, ఇక సంతోషం వచ్చేసింది.
మీకు అభివృద్ధి
ఇక ఇక ఇయ్యాలి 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 ఇయ్యాలి.
మీకు ఎన్ని సంవత్సరాలు?
ఇప్పుడు ముప్పై తొమ్మిది సంవత్సరాలు మొన్న గోల్కొండ కిలా పోతురాజు నేను ఇప్పుడు అక్కడనే వేస్తా. ఫస్ట్ నజర్ బోనానికి అక్కడ పోతురాజు చేసి ఈ దాని తర్వాత నా సొంతంగా ఆర్డర్ పట్టుకొని చేసుకొని చేస్తాం.
కొడుకును కూడా వేపిస్తాను.
ఇప్పుడు నా కొడుకు మా అబ్బాయి, నా తర్వాత మా అబ్బాయి వేస్తున్నాడు.
ఆ, ఎట్లా అనిపిస్తుంది అన్న ఏర్పాట్లు ఇక్కడ?
చాలా సంతోషం. ఈ గవర్నమెంట్ ఇట్లా ఇట్లా విధంగా ఇంత మంచిగా చేస్తుంది కదా, మా పోతురాలను కూడా పట్టించుకోవాలని గవర్నమెంట్కు మేము విన్నపం చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఉన్న పోతురాలు చాలా ఏళ్ళు వస్తుంది, కొన్ని ఏళ్ళు వస్తుంది చేసిన పోతురాలు ఉన్నారు. మంచి మంచి గుళ్ళు ఉన్నాయి, ఆ గుడికి పోతురాజు చేస్తాడు. ఆ గుడికి నుంచి ఇంత పింఛన ఇయ్యాలి పోతురాజుకు.
అసలు బ- బోనాల్లో పోతురాజు లేనిదే అర్థమే లేదు కదా.
ఇప్పుడు ఎందుకంటే బోల బోనాలలో పోతురాజు లేని కలనే లేదు, సంతోషం ఉండదు.
అమ్మ కూడా సంతోషం ఉండదు లేకపోతే.
మా పోతురాజులకు ఏమన్నా చేసి సంతోషంగా ఓ గవర్నమెంట్ పట్టించుకొని, మా ఇంతమంది బ్యాచ్ ఉంది, ఇప్పుడు సంఘాలు ఉన్నాయి, ఎన్నో సంఘాలలో పోతురాలు చాలా సీనియర్ పోతురాలు ఉన్నారు. ఆ సీనియర్ పోతురాళ్ళకు ఆ ముసలి వాళ్ళకన్నా మాకు ఇవ్వకుండా ప్రాబ్లం. మేము ఏదో మేము అంటే మేము కష్టం చేసుకొని బతికేస్తున్నాం కాబట్టి ఈ ఒక్క నెల మేము కష్టం చేసుకొని బతికేస్తాం కాబట్టి ఇక తర్వాత మా బతుకులు అంటే ఆటో బతుకులు, మాది ఆటో నడిపించుకొని బతుకుతాం, ఆ రోజుకంటే ఆటో నడిపించుకుంటాం.
తర్వాత రోజుల్లో కూలి చేసుకుంటే బతకడం.
ఇది ఒక్క నెల మాత్రం మాకు ఒక సీజన్, నలుగురు పిలుస్తారు బజ అంటే చేస్తాం. ఇక అమ్మవారికి ఎప్పటికీ మేము చేయనీకే.
మీరు సాధారణంగా నార్మల్ ఎవరైనా కాసేపు డాన్స్ వేస్తేనే కాళ్ళు చేతులు నొప్పులు వస్తే తెల్లారలేవరు, కానీ మీరు ఈ బోనాల టైంలో వేస్తూనే ఉంటారు నిరంతరం, తిన్నా తినకపోయినా.
అంతా ఏంటంటే పోతలింగన్న ఇప్పుడు మేము ఒక్క నెల దీక్ష చేస్తాం చెప్పినాం, నలభై ఒక దినం జ- దీక్ష చేస్తాం కదా, అదంతా మాకు కలిసి వస్తుంది. ఆ పోతలింగన్న మేము ఇది రోజు కడతాం కదా, ఇప్పుడు బి కడతాం, రేపు కూడా కడతాం, మళ్ళా చెప్పలు లేకుండా తిరుగుతాం, సంతోషంగా చేస్తాము.
కాళ్ళకు కూడా చెప్పులు లేకుండా తిరుగుతారు.
అమ్మవారికి ఎప్పటికీ చేస్తూనే ఉంటాం. మా ఊపిరి ఉన్నంత కాలం అమ్మవారికి చేస్తాను నేను. అమ్మవారికి మొక్కిన ఊపిరి ఉన్నంత కాలం చేసుకుంటా పోతా. మా మహేష్ శిష్యబంధాన్ని ఏడ పడగొట్ట, మా వస్తాద్ పేరు ఎప్పటికీ.
అంటే ఈ తాడు పట్టుకొని మీరు వెళ్తూ ఉంటారు కదా, అంటే భక్తుల్ని కొడతారా ఎలా? ఆ, అమ్మవారిది ఏమంటారు?
పోతురాజు పోతురాజు ఇరగొల్ల ఇది.
పోతురాజు. ఆ.
దుష్ట శక్తులను పోతలింగన్న ఏం చేసిండంటే పొరి మీద మీద ఉంటాడు పోతలింగన్న.
పొలిరేని ఉంటే అక్క ఏం చెప్పిందంటే, చూడు తమ్మి అంతా గత్తరలేసి అందరికీ పుండ్లు పూసి అట్టే గోదా గోవా అంతా చచ్చిపోతుంటే పోతలింగన్నను మల్లపోషమ్మ పుట్టించి ఇట్లా అవుతుంది తమ్మి అంటే ఆయన ఆ రూపం ఎత్తి మళ్ళీ దాని తర్వాత అమ్మవారికి ఇట్లా చేస్తే సాక బోనం చేస్తే అప్పుడు గత్తారంతా కొట్టుకుపోయి మా పోతలింగన్న అప్పుడు పొలిమేర మీద ఉండి ఏ దయ్యాన్ని కానీ భూతాన్ని కానీ ఏ దాన్ని కానీ మంచి చెడ్డ అంతా అక్కడ ఆపేసి మంచిదని ఊర్లోకి పంపించండి.
ఉమ్. ఉమ్. అంటే మీరు దీన్ని పెట్టి కొడితే కూడా వాళ్ళకి దెబ్బ తగలదు అంటారు, నిజమేనా?
అది పోతలింగన్న. తలగదు తలగదు.
ఆ.
ఇది దీంతో కొట్టడమే వాళ్ళ అదృష్టం.
ఉమ్.
ఇది అందరూ కామెడీగా చేస్తారు, అది చేయొద్దు, తప్పది.
వాళ్ళకేమైనా వెళ్ళిపోతాం మీదికి.
ఉమ్.
ఇది ఏంటంటే ఇది రక్షణ, రక్షణ ఇది పోతురాజు రక్షణ.
నిష్ఠతో చేయాలి. ఉమ్.
ఇది లేకుంటే పోతురాజుకు చేసే వాళ్ళు ఉంటారమ్మా.
ఉమ్.
ఇప్పుడు మేము సామాన్ కట్టినాం, మాకు చేసే వాళ్ళు కూడా ఉంటారు, అలాగుంటారు, మాకు బి చేసే వాళ్ళు ఉంటారు.
ఉమ్. మీకు చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఉమ్.
అది కూడా ఉన్నది, ఇది కూడా ఉంది, మంచి ఉంది, చెడు ఉంది.
ఆ.
మా ప్రాణాలకు అన్నిటికీ తెలిసి అమ్మ అమ్మ మీద దయ పెట్టుకొని పోతురాజు చేసుకుంటా. ఇప్పటి కాదు, ఇక మా ఊపిరి ఉన్నంతకాలం వేస్తానే మేము అమ్మవారికి మాట్లాడుకుంటాం.
అంటే మీ తా ఇట్లా ఈ రక్షతో చేస్తే వాళ్ళకి మంచిది అంటారా? అది తలిగించుకుంటే ఉమ్.
చాలా ఇల్లు, నా ఇల్లు మంచిగా అయిందమ్మా. నా ఇల్లు నేను చిన్న గుడిసె ఉండే నాది, ఇప్పుడు ఒక లెక్కతో ఒక మంచి ఒక హోదా మీద ఉన్నా నేను.
ఉమ్. ఉమ్.
నేను నమ్మినా ఇగో నమ్మాల్సిందే, అమ్మని నమ్మకుంటే ఇక మనం బతకలేవు.
ఉమ్.
ఈ కల్చర్ని ఎక్కడ ఏది పడేయొద్దని నేను అందరినీ కోరుకుంటున్నా. జై పోతురాజ్, జై జై పోతురాజ్, జై పోతురాజ్.